పార్టీని వీడుతున్న నేతలకు ఘాటు వార్నింగ్ ఇచ్చింది BRS పార్టీ. ఇప్పుడు పార్టీ మారితే భవిష్యత్తులో కాళ్లు పట్టుకున్నా సరే మళ్లీ పార్టీలోకి రానివ్వబోమని స్పష్టం చేసింది. నమ్మిన వాళ్లే మోసం చేయడం బాధ అనిపిస్తోందన్నారు కేటీఆర్. ఇక పార్టీలో నుంచి పోయిన వాళ్ళంతా పవర్ బ్రోకర్లే అని, కార్యకర్తలు కాదని అన్నారు హరీష్ రావు.
బాధ ఎక్కడ అనిపిస్తుంది అంటే, ఎవడో బయటవాడు మోసం చేస్తే బాధ అనిపించదు. నీతోనే నీడలాగా తిరిగి, నీతోనే 24 గంటలు ఉండి, నీ పక్కనే కూర్చొని, నీతోనే అన్ని మాటలు చెప్పి, అన్ని మంచి మాటలు చెప్పి, కష్టకాలంలో ఉంటామని చెప్పి మాటిచ్చి, అక్కడ కేసీఆర్ గారి కూతురు అరెస్ట్ అవుతుంటే ఇక్కడ నవ్వుకుంటూ తుల్లుకుంటూ ఇద్దరు పోయి కండువా కప్పుకునే దృశ్యం ఏదైతే ఉన్నదో తప్పకుండా దానికి బదలా తీసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉన్నది అనే మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇదే పట్నం మహేందర్ రెడ్డి, ఇదే రంజిత్ రెడ్డి వచ్చి కేసీఆర్ గారి కాళ్ళు పట్టుకున్న మళ్ళా పార్టీలోకి రానియము అనే మాట కూడా నేను ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. వాళ్ళకు తప్పకుండా బుద్ధి చెప్పవలసిన బాధ్యత మన మీద ఉన్నది. వచ్చి కేసీఆర్ కాళ్ళు పట్టుకున్న మళ్ళీ అధికారంలోకి వచ్చినాక వాళ్ళని మాత్రం మళ్ళీ రానిచ్చే ప్రసక్తే లేదనే మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
You were the chosen one to direct Mr. Bachchan for his first endorsement, for his first appearance on the small screen.
It was a life-changing moment.
Have you been a rebel with a cause?
There was a sense of responsibility, there was a sense of frustration.
Are you worried about cancel culture?
You tell a story with a fierce psychosis, you're going to spoil it anyway.
This and more, streaming on News 9 Plus. Subscribe now.
కార్యకర్తలు ఎవరు పోతలేరు, గ్రామ స్థాయి మండల స్థాయి వాళ్ళు ఎవరు పోతలేరు. ఎవరైతే మధ్యలో మన పార్టీలకు వచ్చిండ్రో కొంతమంది పవర్ బ్రోకర్లు, కొంతమంది నాయకులు ఈ పార్టీని వదిలిపెట్టిపోతా ఉన్నారు. బట్ ఒకటే నిర్ణయం తీసుకున్నది పార్టీ, ఎవడైతే ఇప్పుడు పార్టీ నుంచి పోయిండో రేపు కాళ్ళు మొక్కినా పార్టీలోకి రానిచ్చేది లేనే లేదు.
BRS పార్టీకి అధికారం పోగానే, కాంగ్రెస్ పార్టీకి అధికారం రాగానే ఈగలు పోయినట్టుగా కొంతమంది ఇవాళ ఆగలేక ఆగమాగం అయిపోతూ ఆత్రపడిపోతూ ఇవాళ పార్టీ వదిలేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కప్పల్ లెక్క ఇవాళ కాంగ్రెస్ మత్తడిలోకి దూకేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు. బాధ కలిగేది ఏంటంటే పోయే వాళ్ళందరూ ఆత్మగౌరవం అని మాట్లాడుతూ ఉన్నారు. అధికారం ఉన్నన్ని రోజులు ఎవరికీ ఆత్మగౌరవం గుర్తురాల.
ఉట్టి డెవలప్మెంట్ కోసం వెళ్తున్నా అనేది ఒక కొత్త వర్డ్ వచ్చింది. డెవలప్మెంట్ కోసం వెళ్తున్నా అంటే ఎమ్మెల్యే వెళ్ళిపోతాడు, అరే నాకు డెవలప్మెంట్ కోసం వెళ్తున్నా అంటే వేరే 39 మన దగ్గర ఉన్న 30+ ఎమ్మెల్యే ప్లేసెస్ డెవలప్ చేయడా సీఎం? ఆయన వాళ్ళకి చీఫ్ మినిస్టర్ కాదా? ఆ కాన్స్టిట్యున్సీకి చీఫ్ మినిస్టర్ కాదా ఆయన? ఆయన అందరు చీఫ్ మినిస్టర్. అంటే ఆయన పార్టీ వాళ్ళు ఉంటేనే డెవలప్మెంట్ అవుతుంది, పార్టీలో డెవలప్మెంట్ అనేది కాదు. It's state.